నమస్తే సార్, నా పేరు బాలాజీ. మా ఆఫీస్ వచ్చేసి Balapur Datunagar RCA road, Sridatta cars. బండి విషయానికి వస్తే 2019 విటారా బ్రీజా, show room track ఉంది బండికి. షోరూమ్కి వెళ్ళి వచ్చిన టైర్లే, 40, 60, 70% టైర్లు ఉన్నాయి. వెనకాల లెఫ్ట్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, షోరూమ్కి వెళ్ళి వచ్చిన door. Right side, left side door కూడా ఒరిజినల్, ముందల డోర్. డిక్కీ కూడా షోరూమ్కి వెళ్ళి వచ్చిన డిక్కీ చూసుకోండి. స్టెప్నీ టైర్ మాత్రం 0% ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఇక్కడ ఏం పీస్ ప్లేస్ ఏం కాలే. మొత్తం బీజే కోడ్ మీద ఉంది సార్, మొత్తం బీజే సిరీస్ కోడే ఉంది. రైట్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా బాగానే ఉంది సార్. రైట్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. కిలోమీటర్ వచ్చేసి 63,135 కిలోమీటర్ తిరిగింది. నార్మల్ ఏసీ వస్తుంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఇప్పించుకున్న కస్టమర్. ప్రైస్ వచ్చేసి 9 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు మనం. 9 లక్షలు చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. తెలంగాణ బండ్లు, టీఎస్ బండ్లు, తెలంగాణ వాళ్ళకి పనిచేసే బండ్లు. మారుతి విటారా బ్రీజా 2019, 9వ నెల మ్యానుఫ్యాక్చర్, 11 నెల రిజిస్ట్రేషన్. Sridatta cars, Balapur Datunagar RCA road, 9618143454, 9618143454. ఈ నెంబర్ కాల్ చేయండి.